Good afternoon అండి. My name is Gautam. I'm an animal welfare activist with Stray Animal Foundation of India NGO. So రీసెంట్గా మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక ప్యారాకీట్ని యూజ్ చేసి ఒక పంచాంగం చెబుతూ ఒక వీడియో అప్లోడ్ చేశారు. That YouTube channel name is My Village Show అండి. సో ఈ my village show YouTube ఛానల్లో గంగవ్వ and other person name Raju. So వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారంటే, పంచాంగం పేరుతో పంచాంగం చెబుతూ ఒక రామచిలుకని యూజ్ చేసి ఒక వీడియో అప్లోడ్ చేశారు. సో ఇలా ఈ రామచిలుక అనేది బేసిక్గా Schedule 4 of Wildlife Protection Act 1972, ఈ షెడ్యూల్ 4లో పొందుపరిచిందండి. సో బేసిక్గా ఎవరైనా రామచిలుకను ఓన్ చేసుకున్నా కానీ, వాడిని యూజ్ చేసి బిజినెస్ చేసుకున్నా కానీ that is offence అండి. సో ఈ వీడియో బేస్డ్గా మేము జగిత్యాల ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ని కాంటాక్ట్ అయ్యాము and also inform to the district forest officer and also we inform to the Chief Wildlife Warden of Telangana. So మేము ఈ వీడియో బేస్ చేసుకొని, యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వీడియో బేస్ చేసుకొని కంప్లైంట్ ఇవ్వగానే వాళ్ళు ఎంక్వైరీ చేశారండి. ఎంక్వైరీ చేసి గంగవ్వ అండ్ రాజు పైన ఒక కేసు రిజిస్టర్ చేశామని చెప్పారు. సో they registered POR అండి, preliminary offence report. So police స్టేషన్లో మనం ఎఫ్ఐఆర్ అంటామండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పిఓఆర్, ప్రిలిమినరీ అఫెన్స్ రిపోర్ట్ అంటారండి. సో పిఓఆర్ రిజిస్టర్ చేశామని వాళ్ళు చెప్పారు. So later they imposed fine of 25,000 అని కూడా చెప్పారు. సో బేసిక్గా ఇలా అంటే వ్యూస్ పర్పస్లో ఎవరైనా కూడా ఇలా ఎనిమల్స్ని బంధించకూడదు. That too that is Wildlife Protection యాక్ట్లో లైక్ పొందుపరిచిన ఎనిమల్ అండి. సో రామచిలుకల్ని కూడా ఎవరు యూజ్ చేయరాదు. సో అలా యూజ్ చేస్తే వాళ్ళకి 25,000 వరకు ఫైన్ పడే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు బేసిక్ ఇప్పుడు ఈ గంగవ్వ పైన కానీ రాజు పైన కేసు అయినట్టు అంతకుముందు కూడా చాలా మంది పైన చాలా ప్లేసెస్లో కేసెస్ రిజిస్టర్ అయ్యాయండి. సో మేము కోరుకునేది ఏంటిదంటే, సో ఈ రామచిలుకల్ని ఎవరు బంధించి ఇబ్బంది పెట్టకూడదు అండ్ వాటిని యూజ్ చేసి ఎవరు పంచాంగం చెప్పకూడదని మేము కోరుకుంటున్నామండి. Thank you.